రామ రఘురామ, రామ రఘురామ, సర్వము మాయా. రామ రఘురామ. నల్ల నల్లని గరుడ పక్షి దాని నెత్తిన రెక్కలుండు. నల్ల నల్లని గరుడ పక్షి దాని నెత్తిన రెక్కలుండు. నీళ్ళు తాగదు, మేత మేయదు, నిత్యం బుడ్డెడు పాలిస్తది. రామ రఘురామ, సర్వము మాయా. రామ రఘురామ. ఎంత చెప్పినా గాని తెలియదు వేదశాస్త్ర పండితులకు. ఎంత చెప్పినా గాని తెలియదు వేదశాస్త్ర పండితులకు. ఎంత చెప్పినా గాని తెలియదు వేదశాస్త్ర పండితులకు. దాని పేరు విప్పు చెప్తే, ఆహా, దాని పేరు విప్పు చెప్తే తాటి చెట్టు అంటారోయి. రామ రఘురామ, సర్వము మాయా. రామ రఘురామ.